ఆదిలాబాద్ జిల్లాలో ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. పదహారేళ్లుగా ఎయిర్ ఫోర్స్ సెంటర్ నిర్మాణం జాప్యం జరుగుతోంది. రెండేళ్ల క్రితం ఎయిర్పోర్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పోరుతో ఎయిర్పోర్ట్ మంజూరు కాగితాలకే పరిమితమైంది. ఎన్నికల ప్రచార సభల్లో కానీ ఆ తర్వాత కానీ ప్రధాని మోడీ హామీ ఇవ్వకపోవడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. ఆదిలాబాద్ జిల్లాలో ఎయిర్ ఫోర్స్ సెంటర్ను ఏర్పాటు చేసేందుకు రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనలు రూపొందించింది. మూడు వందల తొంభై ఆరు ఎకరాల్లో ఐదు వేల కోట్లతో ఎయిర్ ఫోర్స్ సెంటర్ నిర్మాణానికి ప్రణాళిక రూపొందించింది. రెండు వేల పద్నాలుగులో ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పోరుతో ఈ ప్రతిపాదనలు కాగితాలకే పరిమితమయ్యాయి. రెండు వేల ఎనిమిదిలో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కోసం వైమానిక దళం ఉన్నతాధికారులు ఆదిలాబాద్లో పర్యటించారు. స్థలం అనువుగా ఉందని రిపోర్ట్ ఇచ్చారు. రెండు వేల పదమూడులో అప్పటి కలెక్టర్ అహ్మద్ బాబు ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం అనుకుంటా ఖానాపూర్ ప్రాంతంలో పదిహేను వందల ఎకరాలు అందుబాటులో ఉందని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు రిపోర్ట్ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎయిర్ స్ట్రిప్ మంజూరు చేయాలని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్స్ పంపింది. కానీ ఇప్పటి వరకు ఎయిర్పోర్ట్ ఏర్పాటు కోసం చర్యలు చేపట్టడం లేదు. మొన్నటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కేటాయింపులు లేకపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై రెండులో ఆరు ఎయిర్పోర్ట్లకు లైన్ క్లియర్ చేసింది. రాష్ట్రంలోని వరంగల్, ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, బసంత్ నగర్, మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర, నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లిలో ఏర్పాటుకు కేంద్ర సర్కార్ సన్నాహాలు చేసింది. ఈ దిశగా ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులు సర్వేలు, భూసేకరణ అంశాలపై రాష్ట్ర అధికారులతో కలిసి కసరత్తు చేశారు. ఆయా జిల్లాల్లో సాధ్యాసాధ్యాలను పరిశీలించారు. ఇందులో భాగంగా ఆదిలాబాద్ శివారులోని కచ్కంటి, అనుకుంట, ఖానాపూర్లో ఓ బృందం భూములను పరిశీలించింది. నలభై నాలుగు నెంబర్ నేషనల్ హైవే సమీపంలో భూములు నార్త్ తెలంగాణ జిల్లాలకు సమీపంగా ఉండడం, ఈ జిల్లాలకు కలిగే లబ్ధి తదితర అంశాలను పరిశీలించిన సెంట్రల్ కమిటీ సంతృప్తి వ్యక్తం చేసింది. ఎయిర్పోర్ట్ నిర్మాణ జాప్యంతో జిల్లా అభివృద్ధి నిలిచిపోయిందంటున్నారు స్థానికులు. పదహారేళ్ల నుంచి ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని గత పాలకులు పట్టించుకోలేదన్నారు. ఎన్నికల ప్రచారంలో పార్టీలు, అభ్యర్థులు హామీ ఇస్తూ గెలిచాక ఆ ఊసే మరుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
నిజంగా అయితే మంచిది, ఎందుకంటే మేము అందరం రైతులం సంతోషపడతాం. మాకు కూడా విలువ అంటే భూముల విలువ కానీ ప్లాట్ల విలువ కానీ పెరుగుతుంది, మాకు అందరికి సౌకర్యాలు కలుగుతాయి. కాబట్టి వెంటనే ఏదైనా ఒక సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మేము అందరం కోరుతున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ ఏమో మేము నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కావాలని వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తే స్టేట్ గవర్నమెంట్ ఏమి చేస్తలేదు, సో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తలేదు. కాబట్టి ఇది అట్లనే పెండింగ్ ఉంటున్నది. ఇది కనీసము ఏదైనా ఒకటి డిసైడ్ చేయాలని గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాం.
రెండు వేల తొమ్మిది ఎన్నికల నుంచి ఎయిర్పోర్ట్ రాజకీయ పార్టీలకు నినాదంగా మారింది. ఎయిర్పోర్ట్పై పాలకుల నిర్లక్ష్యం కనిపిస్తోందని ఆగ్రహం వ్యక్తమవుతోంది. భూసేకరణ ప్రాంతంలో ధరలు తగ్గుతుండటంతో రైతుల నుంచి వ్యతిరేకత పెరుగుతోంది. ఈ భూములకు ఇరవై లక్షల ధర ఉంది. మరో ప్రాంతంలో ప్రస్తుతం ఎకరానికి మూడు కోట్ల రూపాయల ధర పలుకుతోంది. ఈ ప్రాంతంలో ధరలు తగ్గుతుండటంతో రైతుల ఆందోళన వ్యక్తమవుతోంది.
ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మా అనుకుంటా మరియు కచ్చికంటి పరిసర ప్రాంతాల్లోనున్న రైతులను ఆదుకొని తీసుకుంటే మాకు ఒక ఎంతైతే ప్రైవేటు ధర ఉందో దాని ప్రకారము ఆర్ఆర్ ప్యాకేజ్ కింద కానీ అంతకు మించి ఉద్యోగం కల్పించి ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము గ్రామస్తులము.
డెవలప్మెంట్ జరుగుతుంది. ఎయిర్పోర్ట్ వస్తే బాగుంటుంది. అయితే ఏమంటే ఇప్పుడు ఇక్కడ భూముల అమ్ముడు కొనుడు కూడా జరుగుతలేవు. ఎందుకంటే భయపడుతున్నారు, ఎవరైనా ఏదైనా కొంటే ఇది పోతారా పోదురా, ఇప్పుడు రో ఈ రోడ్డు ఉన్నది, ఈ రోడ్డు ఎక్కడి నుంచి వేస్తారు అనేది కూడా తెలియదు.
వ్యవసాయ ఆధారిత జిల్లా ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ భూసేకరణ అంశం వివాదాస్పదంగా మారుతోంది. భూసేకరణపై ప్రజలు, రైతులతో అభిప్రాయ సేకరణ సభలు నిర్వహించలేదు. భూసేకరణలో అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్ర శివారులోని కచికంటి, అనుకుంట, ఖానాపూర్ రెవెన్యూ గ్రామాల పరిధిలో సుమారు పదహారు వందల ఎకరాల భూమి సిద్ధంగా ఉందని ప్రభుత్వం ప్రకటించింది. భవిష్యత్తులో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ విస్తరణకు మరో మూడు వందల అరవై తొమ్మిది ఎకరాలు కేంద్ర సర్కార్ ఆధీనంలో ఉంది. ఎయిర్పోర్ట్తో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, ఇక్కడ భూసేకరణ సమస్య ఉండదని అధికారులు భావించారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. సరైన ధర చెల్లిస్తే తప్ప భూములు ఇచ్చే ప్రసక్తే లేదని రైతులు ప్రకటించారు. ఎయిర్పోర్ట్ నిర్మాణం జాప్యంలో గత పాలకుల నిర్లక్ష్యం కారణమంటున్నారు లీడర్లు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధిపత్య పోరులో కాగితాలకే పరిమితమైందన్నారు. ప్రధాని మోడీ పర్యటనలో ఎయిర్పోర్టుపై హామీ ఇవ్వలేదన్నారు కాంగ్రెస్ నేతలు. పదహారేళ్లుగా పాలకుల ఆధిపత్యంతో జిల్లా నష్టపోతుందన్నారు.
ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అనేది ఒకవేళ ఆదిలాబాద్కి వస్తే దేశంలో ఉన్నటువంటి నలభై రెండు ఎయిర్ ఫోర్స్ స్టేషన్లలో మనది కూడా ప్రపంచ దేశాలలో ఆదిలాబాద్లో ఒక ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఉందని ఒక చిత్రపటంలో ఎక్కే అవకాశాలు ఉంటాయి. నలభై మూడవది మన ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి భావిస్తూ మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని మేము తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.
వెనకబడ్డటువంటి ప్రాంతానికి సహకరించండి. అభివృద్ధి కావాలంటే ఇక్కడ అనేకమైనటువంటి ఖనిజ సంపద ఉన్నప్పటికీ పెట్టుబడిదారులు మరి పెట్టుబడి పెట్టడానికి రావాలంటే ఈ రవాణా సౌకర్యం, కమ్యూనికేషన్, ఎయిర్పోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.